ఎంత ఆహ్, డివోషనల్ అయినా, మీ దగ్గర ఎంత డబ్బున్నా సరే, ఒక గుడి కట్టడం అన్నది మామూలు విషయం కాదు. డబ్బున్న వాళ్ళు కూడా కట్టలేరు గుడి. భక్తి ఉన్న వాళ్ళు కూడా కట్టలేరు. ఆ రెండు కలిసి రావడం అన్నది చాలా రేర్ క్వాలిటీ. అసలు గుడి కట్టాలని ఎందుకు అనిపించింది? దానికోసం మీరు ఎంత కష్టపడ్డారు?
అది పెద్ద స్టోరీ.
అవునా?
ఇంకొకసారి నన్ను ఇంటర్వ్యూ చేయండి, అది ఇంకా టూ అవర్స్ అవుతుంది, అది అంతుంది.
అవునా?
అది
హ్మ్.
అదొక పెద్ద, నిజంగానే చెప్తున్నాను, ఇంకా ఒక పెద్ద స్టోరీ ఉంది దానికి.
హ్మ్. హ్మ్.
ముందు ఏమైంది, తర్వాత ఏమైంది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎలాగా, ఏంటి, తర్వాత చాలా విషయాలు జరిగింది, Miracles అంతా చాలా జరిగింది.
Miracles.
హ్మ్.
సో ఇవన్నీ ఒక దీంట్లో ఒక చిన్న ఒక ఫైవ్ మినిట్స్లో చెప్పలేను, అంతుంది.
కానీ ఒకటైతే చెప్పండి. గుడి కట్టుతున్న ప్రాసెస్‌లో రాత్రులు నిద్ర పట్టేదా? లేదంటే అవే థాట్స్ మిమ్మల్ని ఆహ్, హాంట్ చేసేవా?
అదే ఉండే, ఎప్పుడు అదే ఉండేది.
అదే. హ్మ్.
సెవెంటీన్ ఇయర్స్ అయింది నాకు కట్టడానికి.
అవును.
Seventeen years.
Two thousand yeah two thousand five I started searching for the stone. So seventeen years అయింది నా కుంభాభిషేకం చేసి.
హ్మ్.
సో ఎప్పుడు అదే మైండ్లో ఉండేది నాకు, because it's like my baby, the project is my baby లాగా. ఎప్పుడు వచ్చి గుడి చూసి తిట్టి అందరినీ, అది రావలేదు, ఇది అవ్వలేదు, ఇదేంట్రా ఇది, రాళ్ళు ఏంట్రా ఇలా చేశారు, స్కల్ప్టింగ్ సరిగ్గా లేదు, మళ్ళీ తీయండి, అది వద్దు నాకు, వేరే కావాలి అని. ఇప్పుడు మా it's like your baby అన్నప్పుడు బేబీ ఎలాగా పెరుగుతుంది అని మనం చూస్తాం కదా, అలాగా నాకు ఆ గుడి అంటే నాకు it's like my baby.
పదిహేడేళ్ళు కష్టపడి ఒక గుడి కట్టారు. చాలామంది భక్తులకి దాన్నొక
అయ్యో చా భక్తులు చూడాలి, వాళ్ళు వచ్చి కళ్ళ ముందు నీళ్లు పెట్టేసుకుంటారు చూసి, నాకు ఇంత మంచి జరిగింది, ఇంత మంచి జరిగింది, వచ్చేటప్పుడు ఇలా అనుకున్నాం, ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది జరిగిపోయింది, అదంతా మీకే పుణ్యం రావాలి అని అడుగు చెప్తారు.
హ్మ్.
సో ఇదంతా చాలా పెద్ద ఒక ఫీలింగ్.
అదే ఇంత పదిహేడేళ్ళు కష్టపడి ఒక గుడి కట్టారు కదా! అందు గుడి పనులన్నీ అయిపోయినాయి. దేవుడిని ప్రతిష్ఠించారు. అక్కడ కూర్చొని దండం పెట్టుకుంటున్నప్పుడు మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది సార్? అక్కడ కూర్చొని ప్రశాంతంగా.
ఏంట్రా ఇంకా ఇక్కడెక్కడో గలీజ్ ఉంది, ఇది సరి చేయలేదు, ఇక్కడ ఏదైనా
<laughs> మళ్ళీ.
అవును.
చేద్దామా, అలాగే ఉంటుంది.
హ్మ్.
అది గుడికి లోపల వెళ్ళిన వెంటనే ఫస్ట్ నా మైండ్ అలాగే పోతుంటుంది, ఇక్కడ సరిగ్గా పెట్టలేదు ఇది.
హ్మ్.
ఫస్ట్ వెళ్ళ వెళ్ళగానే గుడికి నమస్కారం చేసుకుంటారు కదా, అది మర్చిపోతాను నేను. అక్కడ వెళ్ళి ఇది సరి లేదు, అది సరి లేదు, పిలువు వాళ్ళు పిలువు వీళ్ళు పిలువు అని చూసి ఆ తర్వాత అందరూ నమస్కారం పెట్టుకుంటుంటారు కదా, అయ్యో గుళ్ళు మన గుడి అని నమస్కారం అని అలా పెట్టుకొని అలా జరుగుతుంది.
<chuckles>